బంగ్లాదేశ్ పాకిస్తాన్కి ఒక నకలు. అది ఒకప్పుడు పాకిస్తానే కదా. సో అందులో ఉండేటటువంటి వ్యక్తులకు విభిన్నమైన ఆలోచనలు, విశాలమైనటువంటి ధోరణులు ఉంటాయా? అదే మత ఛాందసవాదం, అదే ఉగ్రవాదం, అదే ఉన్మాదం. మన దరిద్రం ఏంటంటే పక్కవాడికి న్యాయం చేయబోయి మనం అన్యాయం అయిపోయినట్లుగా ఈ బంగ్లాదేశ్తో వేలాది కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉన్నాం. అటు జంపు చేస్తే బంగ్లాదేశు, వీడు జంపు చేస్తే భారత్. అటెందుకు మనం జంపు చేస్తాం? వాళ్ళే జంపు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అడుగు తినే పొజిషన్లో ఉంటారు, లేదా వాళ్ళ యొక్క మత వ్యాప్తిని పెంపొందించుకునే పనిలో ఉంటారు. కనుక ఇలా ఎక్కడైతే తమ మతం ఉంటుందో అక్కడ ఉంటారు, మతం కాని చోట ఉండి అక్కడ ఏదో ఒక రకంగా ఈ విధంగా. సరే, ఇంకా మ్యాటర్ ఏంటంటే ఆ దేశంలో ఇప్పటికే హిందువులకు ఊచకోత అనేది జరుగుతోంది. హిందూ ఆలయాల కూల్చివేత జరుగుతోంది. హిందూ స్త్రీల మానాలను దోచుకుంటున్నారు, ధనాల్ని దోచుకుంటున్నారు, వ్యాపారుల వ్యాపార స్థలాల్ని కొల్లగొడుతూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రశ్నిస్తే జైల్లో పెడుతున్నారు, బెయిల్ ఇవ్వకుండా బెదిరిస్తున్నారు, ఉరి తీస్తామని హెచ్చరిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిణామాల మధ్య మరొక వార్త. ప్రముఖ భారతీయ సినీ దర్శకుడు సత్యజిత్ రే పూర్వీకుల ఇల్లును యూనస్ ప్రభుత్వం కూల్చేసింది. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలోని హరికిషోర్ రే చౌదరి రోడ్లో ఉన్నటువంటి శతాబ్దాల నాటి ఇంటిని కూల్చేసి అక్కడ కొత్త సెమీ కాంక్రీట్ భవనాన్ని నిర్మించాలని శిశు అకాడమీ నిర్ణయించింది. ఈ చర్య బంగ్లాదేశ్లో పెరుగుతున్నటువంటి సాంఘిక అసహనాన్ని సూచిస్తోందని విమర్శకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఇల్లు కేవలం సత్యజిత్ రే కుటుంబానికి చెందినది మాత్రమే కాదు, ప్రముఖ సాహితీవేత్త ఉపేంద్ర కిషోర్ రే చౌదరి, కవి సుకుమార్ రే కూడా ఇక్కడే నివసించారు. దీంతో ఈ కూల్చివేత రే రాజవంశం గొప్ప వారసత్వానికి తీరని లోటుగా స్థానిక ప్రజలు పరిగణిస్తూ ఉన్నారు. స్థానిక ప్రజల తొక్క అవేమి ఉండవు అక్కడ, ఇదంతా రాసుకోవడానికి ఉంటుంది కానీ అక్కడ వాళ్ళ సహకారంతో కూడా ఇదంతా జరుగుతూ ఉంటుంది అనుకోండి. అక్కడి పురావస్తు శాఖ దీన్ని వారసత్వ సంపదగా గుర్తించింది. అయినప్పటికీ అధికారులు కూల్చేశారు. అదే మ్యాజిక్, అదే ఈ యూనస్ ఖాన్ యొక్క గొప్పతనం కూడా. గత ఏప్రిల్లో ఢాకాలోని అమరవీరుల మేధావుల స్మారక చిహ్నం, మార్చిలో లాల్ మునీర్హాట్ జిల్లాలోని లిబరేషన్ వార్ మెమోరియల్ మంచాలోని కుడ్య చిత్రం కూడా కూల్చివేతకు గురయ్యాయి. ఈ చర్యలు అమరవీరుల్ని అవమానించడమే కాకుండా పాకిస్తాన్ పట్ల ప్రసన్నం చేసుకునే విధానంలో భాగంగానే ఉన్నాయని భావిస్తున్నారు. అంతేకాకుండా తాజాగా రవీంద్రనాథ్ ఠాగూర్ పూర్వీకుల నివాసం కూడా పాడు చేశారు. యూనస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దేశవ్యాప్తంగా సుమారుగా పదిహేను వందల విగ్రహాలు, కుడ్య చిత్రాలు, స్మారక చిహ్నాలు ధ్వంసం చేశాడు. ఈ ఘటనలన్నీ కూడా ఈ మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం, అమెరికా అండతో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం తర్వాత సాంస్కృతిక వారసత్వ ధ్వంసం పట్ల ఆ ప్రభుత్వం విస్తృత ధోరణిని ప్రతిబింబిస్తూ ఉంది.